నేమ్ చేంజ్‌కి సంబంధించి టీఎస్ అనేది టీజీగా మారుతుంది. దీనికి సంబంధించి కేసీఆర్ లీగల్ కన్సల్టేషన్స్ తీసుకుంటున్నారు ఆహ్, అని తెలుస్తుంది. అంటే దానికి సంబంధించి అంటే వీళ్ళు టీఎస్ అని పెట్టారు. ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టీజీగా మార్పు చేస్తాం అన్నట్టు వాళ్ళు మంత్రివర్గం దానికి ఆల్రెడీ చెప్పేశారు. ఇది ఎంతవరకు అయిపోతుందంటారా? లేకపోతే లీగల్‌గా దిగేదన్నా ఇష్యూస్ ఉన్నాయని మీరు అనుకుంటున్నారా?
సీ, పేర్లు మార్చుకోవడం వాళ్ళ ఇష్టం. ఇప్పుడు నువ్వు ఉన్నప్పుడు ఒక పథకం మెట్రో నువ్వు ఇక్కడ నుంచి అటు వెళ్తుందని సంతకం చేసావు.
హ్మ్. హ్మ్.
అసలు ఇది వేస్ట్ మెట్రో, ఇక్కడ నుంచి కాదు అట్లా వెళ్ళాలని ఆయన నిర్ణయం తీసుకున్నాడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత.
హ్మ్.
నెక్స్ట్ పేరు నీకు నచ్చినట్టు నువ్వు telangana state అని పెట్టుకున్నావు, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఎవరు మార్చినా ఏం చేయకున్నా రీబ్రాండింగ్కి మనకి ఎప్పుడైనా సరే కొంచెం ఖర్చు అవుతుంది, కొన్ని కోట్ల ఖర్చు అవుతుంది.
హ్మ్.
రీబ్రాండింగ్ is nothing but ఇప్పుడు ఏదైనా సరే ప్రభుత్వ కార్యాలయాలకి డైరెక్టర్ ఆఫ్ ఏబిసి అని ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ అని ఇంతకుముందు ఉండే. ఎప్పుడైతే నువ్వు పేరు మార్చావో అవన్నీ బోర్డులన్నీ మార్చేయాలి, కింద మళ్ళీ telangana state రావాలి కదా.
ఓకే. హ్మ్. అవును.
సో ఆ బోర్డ్స్ అన్ని మార్చడానికి నీకు ఇంత బడ్జెట్ అనేది ఉంటుంది. కనీసం ఒక పది కోట్లు, పదిహేను కోట్లు, ఇరవై కోట్లు లేదా కొన్ని వందల కోట్లు ప్రతి చోట గవర్నమెంట్ కాలేజీల దగ్గర నుంచి, గవర్నమెంట్ హాస్టల్ దగ్గర నుంచి, హాస్పిటల్స్ దగ్గర నుంచి, ప్రభుత్వ కార్యాలయాల దగ్గర నుంచి అన్నిటికీ నువ్వు బోర్డులు మార్చాలి. ఎందుకంటే కింద నువ్వు ఏదో చిన్న మార్పు చేసావు కాబట్టి.
ఓకే.
అవన్నీ మార్చాలంటే రీబ్రాండింగ్కి ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణకి వీళ్ళు అంటే రీబ్రాండింగ్ కంటే ఈవెన్ రేవంత్ రెడ్డి గారైనా సరే పేరు మార్చుకోవచ్చు ఎప్పుడైనా ఫ్యూచర్లో. రాష్ట్రం బాగుంది, బాగా డబ్బులు వస్తున్నాయి, పర్వాలేదు, ఏం చేయాలో అర్థం కాని టైంలో నువ్వు మార్చుకో. ఇప్పటికిప్పుడు సొంత సొంత నిర్ణయాలు తీసుకుంటే అనవసరంగా ఖర్చు ఎక్కువ అవుతుంది. అదంతా కూడా మళ్ళీ ప్రజాధనమే, ఎక్కడి నుంచో రాదు.
ఓకే. హ్మ్.
రీబ్రాండింగ్కి ఎప్పుడైనా సరే ఏ దేశమైనా సరే పేరు మార్చుకుంది. ఇప్పుడు ఒక ఊరుంది, రాజమండ్రి రాజమహేంద్రవరం అయింది.
అవును.
రాజమండ్రిలో ఉన్న అన్ని మార్చి మళ్ళీ రాజమహేంద్రవరం పెట్టాలి,
మార్చుకుంటూ ఎళ్ళిపోవాలి. లీగల్ కావచ్చు, మిగతా చాలా ఖర్చు ఎక్కువ ఉంటుంది. అవును.
ఖర్చు ఎక్కువ కదా.
అవును.
రీబ్రాండింగ్కి ఎప్పుడైనా మళ్ళీ ఖర్చు ఎక్కువ, కొన్ని కోట్లు ఖర్చు అవుతుంది.
ఖర్చు ఎక్కువ అవుతుంది. హ్మ్.
ప్రజెంట్ అప్పుల్లో ఉన్నప్పుడు ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోవడం నాకైతే నచ్చలేదు.